I hear the beat,
Hi friends, welcome to our channel.
it's in my chest,
ఈ మధ్య అంటే ఈ మధ్య ఏంటి, Hyderabad వచ్చిన కొత్తలో పాప చిన్నగా ఉన్నప్పుడు బిర్లామందిర్ వెళ్ళాము.
got me feeling some kind of way. I confess the rhythm takes over, no room to rest.
అంతకుముందు ఒకసారి వెళ్ళాము. కానీ మా చిన్నోడు వచ్చినప్పటి నుండి అసలు బిర్లామందిర్ కాదు కదా, అటువైపు వెళ్ళలేదు.
My heart's dancing, it's a love conquest.
అయితే ఇన్నిసార్లు బిర్లామందిర్ వెళ్ళినా కూడా నాకు ఈ నక్షత్రశాల ఇవన్నీ ఉంటాయి కదా, మ్యూజియం అవన్నీ ఉంటాయి కదా, అవి చూడ్డానికి నాకు వీలు కాలేదు.
The melody, it's smooth and sweet, like honey dripping from a golden beat.
అయితే time set అవ్వలేదో ఏంటో మొత్తానికి మిస్ అయ్యాం. ఈసారి పిల్లల్ని తీసుకొని వెళ్దాం అనిపించింది.
It's the soundtrack to my soul's heat, making me move from my head to my feet.
చాలా రోజులు అవుతుంది బయటకు వెళ్ళక అని చెప్పేసి మొన్న Christmas రోజు పిల్లలకు హాలిడే అనుకోకుండా మా బాబుకి కూడా holiday ఉంది.
My heartbeat, yeah, it's pumping so loud.
ఇంకా మా వారు ఎలాగో రిటైర్ అయ్యారు కాబట్టి ఇంట్లోనే ఉన్నాము. హ్యాపీగా వెళ్ళొద్దాము అని అని చెప్పేసి ఇంకా పిల్లలకి ముందుగా చెప్తే అబ్బా ఎంత హ్యాపీగా feel అయ్యారు.
It's the rhythm of love, baby, that I found when the music plays.
మామూలుగా వాళ్ళకి ఎప్పుడు గుళ్ళు గోపురాలు ఇవి మాత్రమే తెలుస్తున్నాయి, ఇంకా ఎక్కడికి తీసుకెళ్ళట్లేదని కోపానికి వస్తున్నారు.
I just can't help but sway. Nothing else matters. It's my heart that obeys.
అందుకని చెప్పి ఇలా ఉంది నాన్న వెళ్దామంటే చాలా హ్యాపీగా తయారయ్యారు. ఇంకా వెళ్ళాము. ముందుగా బిర్లామందిర్ వెళ్ళి దర్శనం చేసుకున్నాను. ముందుగా ఏంటంటే నేను హైదరాబాద్ వచ్చిన కొత్తలో బిర్లా మందిర్లో మన పెద్దమ్మ గుడిలో మొక్కుకున్నాను నేను అసలు, భగవంతుడా నాకు ఈ హైదరాబాద్ సిటీలో నాకంటూ ఒక సొంత నివాసం కావాలి, అనుగ్రహించు తండ్రి అని మొక్కుకున్నాను.
Lost in the sound, my worries fade. Every note, every chord, a serenade with each beat of the drum.
పాపం ఆ దేవుడు నన్ను కరుణించి కనికరించి ఒకటేంటి బిడ్డ నీకు రెండు మూడు ఇస్తున్నా అని చెప్పేసి రెండు రెండు అపార్ట్మెంట్లు ఈ ఇండిపెండెంట్ హౌస్ ఇచ్చాడు.
My spirit's unchained in the symphony of love. I am unafraid, yeah.
అదంతా ఆయన కృపనే, ఆ అమ్మవారి దయనే, ఇంకేమీ కాదు.
It's pumping so loud. It's the rhythm of love, baby, that I found when the music plays.
అందుకని చెప్పేసి ఇంకా నేను ఎప్పుడూ అనుకుంటూనే ఉంటా. అప్పుడు apartment కొనుక్కున్న తర్వాత పెద్దమ్మ గుడికి వెళ్ళి బిర్లా మందిర్ కూడా వెళ్ళి నేను చేయాల్సిన మొక్కులు ఏవైతే అనుకున్నానో అవి చెల్లించుకొని వచ్చాను.
I just can't help but sway. Nothing else matters. It's my heart that obeys.
అయితే ఇంకా ఈ మధ్య అసలు చెప్పాను కదా వెళ్ళలేదని చెప్పేసి, ఇంకా ఈ మధ్య కొంచెం ఫ్రీ చేసుకొని మొన్న వెళ్ళాము. పాప అయితే చిన్నగా ఉన్నప్పుడు బిర్లా మందిర్ వెళ్ళినప్పుడు అసలు అక్కడ అప్పుడు ఎంత అది ఆరు నెలలు వన్ ఇయర్ లోపే క్యూట్గా ముద్దు ముద్దుగా ఉండేది కదా. అయితే ఇంకా ఆ టైంలో దాన్ని ఎంతమంది పిక్స్ తీసుకున్నారో, ఫారినర్స్ వస్తారు కదా ఎక్కువ మటుకి, అలా చూసిన వాళ్ళంతా దాని చేత పిక్స్ తీసుకున్నారు దాన్ని. మాకు చాలా హ్యాపీ అనిపించింది. అవన్నీ స్వీట్ మెమరీస్ని మళ్ళీ మేమంతా గుర్తు చేసుకున్నాము. ఇంకా ఈసారి కూడా అనుకోకుండా ఒక ఫారినర్ మాతో పిక్ తీసుకున్నాడు, హ్యాపీ అనిపించింది. అలా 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 ఎంజాయ్ చేసాం మొత్తానికైతే. ఆ తర్వాత మా చిన్నోడైతే ఎంత ఎంజాయ్ చేశాడంటే, ఎంజాయ్ అంటే ఈ టెంపుల్ ఇది అని కాదు, వాడి మ్యూజియంలో చూసుకుంటూ ప్రతి ఒక్కటి కూడా నాకు చెప్తున్నాడు, నాని ఇది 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 అలా, ఆ ముందు ఆ నక్షత్రశాల అది ఏమో అంటారు కదా, అది నాకు ఐడియా గుర్తు రావట్లేదు ముందు. ఆహ్, అంత ప్రతి ఒక్కటి ఇది ఏం ఇది ఇది, అది అది అని చెప్పి ముందే నాకు ఎక్స్‌ప్లెయిన్ చేయడం. అది చాలా హ్యాపీ అనిపించింది. వీడంత తొందరగా ఎదిగిపోయాడా, నాకు చెప్పేంత వాడయ్యాడా అని. ఇంకా ఫ్యూచర్‌లో నేనెంత వాడి ముందు గాని. కాకపోతే చాలా చాలా సంతోషం అనిపించింది. పిల్లలు సరదా పడ్డానికి వెళ్ళడమే కాదు, మేము కూడా కొంచెం టైర్డ్ అయ్యామనుకోండి. ఎందుకంటే చాలా తిరగడం అయింది. ఆ మెట్లు ఎక్కడం, దిగడం ఉంటది కదా! అందులో ఆ రోజు క్రిస్మస్ కాబట్టి హాలిడే కదా! చాలామంది ఉన్నారు. అయినా పర్వాలేదు, ఎంజాయ్ చేసాము. ఆహ్, పిల్లలు చక్కగా ప్రతి ఒక్కటి చూడటము, దాని గురించి వివరించి చెప్పడము, కొన్ని పిక్స్ తీసుకోవడము. హ్మ్. ఆహ్, అసలు మామూలుగా టెంపుల్‌కెళ్ళినప్పుడు కొంచెం చికాకు పడతారు పిల్లలు. పిల్లలు కదా! కామన్. అప్పుడప్పుడు, ప్రతిసారి అని కాదు. కొంచెం ఎక్కువ కనుక ఉండాల్సొస్తే ఒక, ఒకటి రెండు రోజుల కంటే ఎక్కువ ఉంటే చికాకు పడుతుంటారు. కానీ ఇది ఏంటంటే వాళ్ళకు మంచిగా వాళ్ళ నాలెడ్జ్‌ని పెంచేది కాబట్టి ఆహ్, అందులో వాళ్ళకు క్లాసెస్ స్కూల్లో కూడా ఏవో ఒక లెసన్స్ వస్తుంటాయి కాబట్టి వాటి గురించి తెలుసుకోవాలని, తెలియజేయాలనే ఉద్దేశంగా చాలా హ్మ్, ఎగ్జైట్మెంట్‌గా ఉన్నారు. చూడండి అసలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే మంచిగా అనిపించింది. అప్పుడే మా చిన్నది ఎంత పెద్దగా అయిపోయింది. దాన్ని ఆరు నెలలు, ఎనిమిది నెలలు పాప అప్పుడు తీసుకెళ్ళింది, అది గుర్తు. అలా ఇప్పుడు లెవెన్ ఇయర్స్ వచ్చాయి. ఈ టైంలో మళ్ళీ చూడడం అనేది దానికి కూడా సంతోషం అనిపించింది. ఆహ్, లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఎక్కడెక్కడైతే పిక్స్ దిగామో, ఎక్కడెక్కడ మనము ఎంజాయ్ చేసామో దాన్ని చెప్తుంటే కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా చిన్నోడు మాత్రం "ఆ, నేను రాలేదు కదా ఇక్కడికి" అంటున్నాడు. మొత్తానికైతే ఫస్ట్ టైం కదా వాడిని తీసుకొని వెళ్ళడం, సరదాగా అనిపించింది. ఎంజాయ్ చేశారు. ఆహ్, ఇక్కడే ఇది ఆహ్, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తుంటే నాకు ఎంత ఎక్స్‌ప్లెయిన్ చేశారు. అయితే మేము మిడిల్లో కూర్చున్నాం. నాకు ఐడియా రాలేదు అసలు. చివరికి ఎప్పుడు కానీ మనము ఎంటర్ అవ్వగానే ఫస్ట్ సీట్లలో కూర్చోవాలి. అప్పుడైతే మనం మొత్తం చూడగలుగుతాం. కానీ ఏదో మనం మధ్యలో కూర్చునేసరికి ఏంటంటే కొంచెం మిస్ అయినట్టు అనిపించింది.
వీడియో తీస్తున్నాను.
హ్మ్. ఈ మెట్లు ఎక్కుతుంటే మాత్రం నాకైతే కొంచెం అలసట అనిపించింది. మా వాడైతే మా చిన్నోడు ప్రతిసారి ఆహ్, నేను ఎక్కడ తప్పిపోతాను అన్నట్టుగా వెనక్కి వెనక్కి వచ్చి నన్ను చూసుకుంటూ నన్ను చే- నా చేయి పట్టుకొని నడిపిస్తుంటాడు. అది నాకు సంతోషం అనిపిస్తుంది. ప్రతిసారి కూడా వాడు ఆహ్, నన్ను చూసుకుంటూనే ఉంటాడు. Thank you friends. Video నచ్చితే లైక్ చేయండి.